ఎప్పుడైనా వాటర్ బాటిల్ మూత యొక్క కలర్ గమనించారా? సపోజ్ మీ దగ్గర కిన్లే వాటర్ బాటిల్ కానీ బిస్లరీ వాటర్ బాటిల్ కానీ ఉందనుకోండి, దాని లిడ్ యొక్క కలర్ని చూడండి, బ్లూ కలర్ ఉంటుంది. సో ఇంకొన్ని బాటిల్స్కి ఇంకొన్ని కలర్స్ ఉంటాయి, గ్రీన్ ఉండొచ్చు, వైట్ ఉండొచ్చు, ఎల్లో ఉండొచ్చు. సో ఏంటి ఈ కలర్, ఈ కలర్కి ఏదైనా ఇంపార్టెన్స్ ఉందా, అదేంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూడండి. So first thing, blue colour lid ఉన్న బాటిల్స్ మినరల్ వాటర్ బాటిల్స్ అనమాట. అంటే మన కిన్లే కావచ్చు, బిస్లరీ కావచ్చు, ఆక్వాఫినా కావచ్చు, ఇలాంటివన్నీ యూజువల్గా బ్లూ కలర్ మూతలతోనే వస్తాయి. ఇక వైట్ కలర్ మూత కూడా కొన్నిటికి ఉంటుంది. ఈ వైట్ కలర్ మూత ఏంటంటే ఫిల్టర్ చేసిన వాటర్ బాటిల్స్ అనమాట. అంటే లోకల్గా ఫిల్టర్ మెషిన్స్ ద్వారా ఫిల్టర్ చేస్తారు కదా, అటువంటి వాటికి వైట్ కలర్ లిడ్ వస్తుంది. ఇంకా బ్లాక్ కలర్ లిడ్ అంటే కొన్నిటికి నల్ల రంగు మూత ఉన్న వాటర్ బాటిల్స్ ఉంటారు. ఇవి ఆల్కలైన్ వాటర్ అనమాట. ఇవి చాలా కాస్ట్లీ వాటర్, ఓన్లీ సెలబ్రిటీస్ మాత్రమే తాగుతూ ఉంటారు. సో వాటికి బ్లాక్ కలర్ మూత ఉంటుంది. ఇంకొన్నిటికి గ్రీన్ కలర్ లిడ్ ఉంటుంది. గ్రీన్ కలర్లో ఎందుకు ఉంటుంది అంటే ఇవి ఫ్లేవర్డ్ వాటర్ అనమాట. సో కొన్ని ఫ్లేవర్స్ యాడెడ్ మినరల్స్ ఉన్న వాటికి గ్రీన్ కలర్ లిడ్ ఇస్తారు. ఇక yellow colour lid, yellow colour మూత ఉన్న బాటిల్స్ యూజువల్గా స్పోర్ట్స్ పర్సన్స్ వాడతారు. అంటే ఇందులో ఎలక్ట్రోలైట్స్ కలిపి ఉంటాయన్నమాట. సో ఇవి స్పోర్ట్స్ మధ్యలో తీసుకొచ్చే డ్రింక్స్కి ఎల్లో కలర్ లిడ్ ఉంటుంది. సో ఇదండి, ఒక్కొక్క కలర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.